హలో అండి, అందరికీ నమస్కారం. bharathi tv ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈ రోజు హాట్ టాపిక్ ఏంటి అంటే ప్రెసెంట్ అంతా ఆంధ్ర ఎలక్షన్స్ గురించే మాట్లాడుకుంటున్నారు. ఆంధ్ర ఎలక్షన్స్ జోరుగా హుషారుగా స్టార్ట్ అయిపోయాయి. మరి గెలుపు ఎవరిది అనేది అందరిలో ఉత్కంఠ నెలకొంది. మరి ఈ నేపథ్యంలో మనం చిలక జోస్యం ద్వారా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో గెలుపు ఎవరిది అనేది ఒక్కసారి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. మనతో పాటు ఈశ్వర్ గారు ఉన్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా చిలక జోస్యం ఏం చెప్తుందో ఆయన మాటలో తెలుసుకుందాం. హాయ్ అండి, నమస్కారం.
నమస్కారం అమ్మ.
ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు బాగున్నారు?
నేను చాలా బాగున్నాను. ఓకే, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ అంటే ఇప్పుడు చాలా ఉత్కంఠ నెలకొంది.
హ్యాపీ.
ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలానే మన జగన్మోహన్ రెడ్డి గారు, ముగ్గురు కూడా పోటా పోటీగా ప్రచారాలు జోరుగా అందుకున్నాయి.
అవునండి, అవును
మరి ఈ నేపథ్యంలో గెలుపు ఎవరిది అనేది ఎవరికి అంతు చిక్కట్లేదు.
అవును అవును
ప్రతి ఒక్కరు కూడా మాకు మేమే గెలుస్తామనే పోటీ అయితే కనిపిస్తూ ఉంది.
అవునండి.
సో మనం ఒక చిన్న ప్రయత్నం చేద్దాం. చిలక జోస్యం ద్వారా ఇది మనకి ఎవరు గెలుస్తారు అని ఎంతవరకు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుందండి చిలక జోస్యం మనకి?
చూడమ్మా, చిలక జోస్యం ఇప్పటి నుంచి కాదు, ఇది డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నది.
అవును అవును
పాత తరం వాళ్ళ నుంచి ఉంది, మా తాత ముత్తాతల నుంచి ఉంది, ఇప్పుడు కూడా నడుస్తుంది.
అవును
ఇప్పుడు ఏమంటే అన్నీ అయినాయి కాబట్టి అంతగా ఇది లెక్క చేస్తలేరు.
అవును.
మా తరం వాళ్ళకే లాస్ట్ అండి ఇది.
ఓకే, మళ్ళీ కంటిన్యూ చెయ్యట్లేదు.
తర్వాత ఇక మా పిల్లలకి నేర్పియాలి, కంటిన్యూ చేయడం లేదు. ఇప్పటి నుంచి బంద్. డెబ్బై ఎనభై సంవత్సరాలు అయినాయి.
ఓకే, ఓ ఓకే
దీని మీద నమ్మకం చాలా ఉందండి, చాలామందికి ఉంది. ఎందుకంటే చిలుక అంటే ఏది తీస్తుంది, ఏ ప్రశ్న తీస్తుంది, దాంట్లో ఏ తీస్తుంది, ఏ బొమ్మ తీస్తుంది, ఏ దేవుడు బొమ్మ తీస్తుంది అనేది గుర్తింపు చాలా ఉంది.
ఓకే
ముఖ్యంగా మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఈ నాలుగు రాష్ట్రాల్లో ప్రాచుర్యం చిలుక జ్యోతిషం పక్కా ఉంది.
ఓకే ఓకే. మీరు తెలంగాణ ఎలక్షన్ లో కూడా ఇలా చిలక జోస్యం ద్వారా మనకి సీఎం మనకి ఇక్కడ అవుతారు, ఎవరు అవుతారు అనేది మీరు గెస్ట్ చేయడం జరిగిందండి?
గెస్ట్ అయితే నేనైతే ఇప్పటిదాకా చిలుక జ్యోతిషం జ్యోతిషం చూశాను కానండి, ఇలాంటి పొలిటికల్ మాత్రం ఎప్పుడు చూడలే.
చేయలేదు. ఓకే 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 మరి చూద్దాం, మనం కూడా ఒక ప్రయత్నం అయితే చేద్దాం.
ఫస్ట్ సారి ఇదే నేను చూడను. ఓకే అండి, అందుకోసం చెప్పాలని వచ్చాను నేను కూడా.
ఓకే, మరి okay, thank you so much అండి. మరి చిలక జోస్యం ద్వారా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు కాబోతున్నారు అనేది ఒకసారి అడిగి చూద్దాం.
ఓకే. దా బాబు రమేష్, ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరగబోయేది, అయ్యే సీఎం ఎవరు? చంద్రబాబు నాయుడా, వైఎస్ జగనా, లేకుంటే పవన్ కళ్యాణ్? చూడండి రమేష్, ఖచ్చితంగా తీ రాశి బలం మీద.
చూద్దాం ఒక్కసారి ఏమొచ్చిందో.
కనకదుర్గమ్మ, దుర్గాదేవి, అఖిలాండేశ్వరి కరెక్ట్గా వచ్చిందండి.
ఓ, ఇది మనకు దేనికి సంకేతం?
ఇది కనకదుర్గమ్మ అంటే విజయం, అపజయం.
ఇది రెండునికి నానుడి.
ఓకే.
ఇది దుర్గమ్మ తల్లి అంటే ఇది విజయమా అపజయమా అన్నట్టు ఒక మార్గానం ఉన్నది. అందుకోసమే దుర్గమ్మ తల్లి వచ్చిందండి. ఇది విజయరహస్యమే కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ జరుగుతున్నాయంటే ఒకరు గెలవాలి, ఒకరు ఓడాలి.
అవును.
అది విజయమా అపజయమా అనేది ఆ తల్లి ఒక దారి చూపిస్తుంది. అర్థమైందా?
మరి ముగ్గురులో ఎవరు వస్తారు అనేది ఓకే ఓకే ఓకే
చెప్తాను, ఒక్కొక్క పేరు మీద చెప్తే అర్థమవుతుంది. ఎంతైనా సీనియర్ చంద్రబాబు నాయుడు అండి. ఫస్ట్ ఆయన గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
చంద్రబాబు నాయుడు జాతకం ఈయన చిక్కడు దొరకడు, చెప్తే నమ్మడు. తన మనసుకు నచ్చిన పని చేస్తాడు కానీ ఒకరు చెప్పిన పని అయితే చేయడండి. ఈయనకి గురు చెప్పిన విద్య లేదు, పెద్దలు చెప్పిన బుద్ధి లేదు, సొంత బుద్ధి, సొంత ఐడియా, సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు, సొంత పనులతోటే సాధించారు ఆయన. చిన్నప్పటి నుంచి ఆయన తెలివి తేటలు, జ్ఞానం, బుద్ధి అంతు చిక్కని మనిషి ఈయన. సామాన్యంగా ఒకరి లేక వాగుడుకాయ మాట ఆయన దగ్గర లేదు. ఏదైనా ఉంటే పేస్ట్గా ఉంటాడు. ఆయన ధైర్య సాహసాలు లోపల చాలా ఉంటాయి. చేయాలనుకున్న పనులు తన మనసులో పెట్టుకుంటే ఖచ్చితంగా చేసి తీరుతాడు. ఇప్పటికి మూడు సార్లు అయిన సీఎం ఈయనని, ఇంకా కాబోయే సీఎం కూడా ఈయనని, గ్యారంటీ ఇది.
ఓ ఖచ్చితంగా చెప్పేస్తుంది.
నూటికి ఎనభై శాతం పక్కా అవుతుంది.
ఓకే.
ఈ రాశికి ఈయనకి వస్తుంది రాశి కరెక్ట్గా మాత్రం కృత్తికా నక్షత్రం రెండో పాదం రాక్షస గణం, ఈయనది వృషభ రాశి అవుతుందండి.
ఓ
ఇప్పుడు డెబ్బై నాలుగు సంవత్సరాలు ఈయనకి.
ఓకే.
అని పుట్టిన నక్షత్రం ఆయన లెక్క. ఇప్పుడు వృషభ రాశికి ఆయన బలబలాలు బాగున్నాయి. ఏదో ఒక రౌండ్గా మాత్రం ఆయన కవరప్ చేసుకునేది ఉంది.
ఓకే.
గెలిచే అవకాశాలు అయితే నూటికి ఎనభై శాతం బాబుకే ఉంది, గ్యారంటీగా అవుతుంది.
కనిపిస్తున్నాయి.
వైఎస్ జగన్ చూడండి, ఈయన జన్మజాతకరీత్యా చూడు మకర రాశి, మకర పట్టు, పట్టు ఎక్కువ ఉంటుందండి అనేది. తన పట్టే గెలవాలంటాడు, ఒకరి పెట్టు గెలవాలని పిచ్చేటోడు కాదు. మొండి మనిషి, జిద్దు మనిషి, తనదే గెలవాలంటాడు. ధైర్యం బాగుంది ఆయనకి. పలుకుబడి, మాట తీరు, మంచితనం, చెడుతనం రెండు ఉన్నాయి.
ఉన్నాయి.
ఇప్పుడు ప్రజలకు ఇచ్చిన హామీ చేసిండా లేదనేది మనకు ఒక లెక్కన ఉన్నా కానీ ఏదో ఆయన లెక్కన మాత్రం ఆయన వచ్చే ఛాన్స్ లేదు,
లేదు ఖచ్చితంగా. ఓకే.
ఖచ్చితంగా లేదంటే ఈయన చేసిన నిర్ణయాలు, ఈయన చేసే పనులు, ఈయన లెక్కలు చూస్తే నేను వ్యతిరేకంగా మాట్లాడతలేదనండి. ఆయన ధర్మశాస్త్రాలు ఉండొచ్చు, వాళ్ళ తండ్రి ద్వారా వారసత్వం ద్వారా ఆయన ఉపయోగమైంది, కానీ బాబు ఉన్నంత మేధావితత్వం ఈయనకు లేదు.
అలా ఉంది నా జాతకం.
ఓకే.
ఈయన మాత్రం అపజయం మాత్రం తప్పదు, గెలుస్తా అంటుండు కానీ ఇది కాదు.
ఓకే.
ఇది ముమ్మాటికి నిజం. చిలుక జోష్యం అబద్ధం కాదు, నా ఈశ్వర మాట అబద్ధం కాదు. మూడోది పవన్ కళ్యాణ్, కన్యరాశి, ఆవేశం ఎక్కువ, పని తక్కువ, ఆచరణ పెద్దది. తన ఆచరణతోటి పని చేస్తాడు, ఒకరి ఆచరణతోటి పని చేసేటోడు కాదు. కానీ మొండి వైఖరి, పట్టుదల చాలా గొప్పగానే ఉంది. కానీ ముందు ముందు ఛాన్స్ ఉంది కానీ ఇప్పుడైతే లేదు. ఏదో పొత్తు ద్వారా కలిసి అలా నడుస్తున్నంటే ఏదో తన కర్తవ్యం తను నిర్వహించాలి.
ఓకే.
ఇప్పుడు వయసు దిక్కుతుంది కాబట్టి కొంచెం కొంచెం నిమ్మలంగా డెవలప్ కావాలనేది ఆలోచన ఆయనకు ఉంది.
ఓ ఓకే.
కానీ ఒకరికి తీసేటోడు కాదు, ఆయన కోపం వస్తే మాత్రం ఎవరికి ఆగేటోడు కాదు. పవన్ కళ్యాణ్ కూడా మేధావి తత్వమే. ఈ ముగ్గురులో మాత్రం నెంబర్ వన్ స్థానం అయితే బాబుదే ఉందండి.
ఓకే. ఓకే.
ఎందుకంటే గ్రహ బలాలు బాగున్నాయి, ఆయన తెలివి బాగుంది, జనరల్ నాలెడ్జ్ బాగుంది. ఈ సంవత్సరం గెలుస్తాడు. రెండో స్థానంలో మాత్రం సీట్లు ఈయనకు వస్తాయి, మూడో స్థానం సీట్లు పవన్ కళ్యాణ్కి వస్తాయి.
ఓకే. ఫైనల్ గా మనకి సీఎం ఎలక్షన్స్ లో నిలిచేది బరిలో అయితే చంద్రబాబు నాయుడు గారు అనేది పక్కాగా తెలుస్తుంది చిలక జోస్యం ద్వారా.
పక్కా అండి, పక్క గెలుస్తుంది.
Great great. మరి అసెంబ్లీ ఎన్నికల్లో ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం.
అసెంబ్లీ ఎన్నికల్లో చాలా మంచిగా ఉన్నదమ్మా. కొన్ని గొడవలు కిరికిర్లు వచ్చినా అది తారాస్థాయి చేరవు, నిమ్మలంగానే జరుగుతాయి.
ఓకే.
శాంతియుతంతో జరిగి గెలిచే అవకాశాలు కనిపిస్తుంది.
ఓకే. చిలక జోస్యం అంటే ఇప్పుడు మీరు అన్నట్టు అప్పటి పూర్వకాలం నుంచి ఉంది, నలదమయంతి టైం నుంచి మనకి చిలక జోస్యం అనేది ఒక ప్రాచుర్యంలోకి వచ్చింది.
ఉందమ్మా, ఉందమ్మా.
మరి ఇప్పుడు దీన్ని నమ్మడం తగ్గించేశారు, ఎందుకంటారు?
జనాలు ఎందుకు నమ్మటం తగ్గించేశారంటే అమ్మా, ఫస్ట్ జనాలకి అంత జనరల్ నాలెడ్జ్ లేదు, అంత పేపర్ చదివేటోళ్ళు గారు. ఒక రేడియో ఉండి తర్వాత టీవీ వచ్చేసింది, టీవీ తర్వాత సెల్లు అవి ఇవి బుక్స్లు ఇప్పుడు దాంట్లో దీంట్లో రాయడం, అందరు రాయడం నేర్చిండ్రు. యూట్యూబ్లో ఇప్పుడు యూట్యూబ్లో వెళ్ళినాయి, ప్రతి వారు జ్యోతిషం దాంట్లోనే చూసుకుంటారు తప్ప దీని మీద శ్రద్ధ లేదు.
అవును,
దాంట్లో మాసుంటోళ్ళు ఊర్లో తిరగాలంటే కూడా పెద్ద పెద్ద సిటీలలో బిల్డింగ్లలో పిలుస్తలేరు.
లేదు.
ఎందుకంటే చాదస్తం, అనుమానం, లేనిపోని అవమానం అని. కానీ లక్షలు దోసుకునేటోళ్ళు ఉండండి, మా చిలక జోష్యంలో అట్లా లేదు.
లేదు.
వంద తీసుకున్నాం, ఐదు వందలు తీసుకుంటాం, వెయ్యి రూపాయలు తీసుకుంటాం అంతే తప్ప మాకు ఎవరు ఏమన్నారు, సీఎం అన్నాడు, పిఎం అన్నాడు, ఎవడు అన్నాడు.
అవును,
ఎందుకంటే ఇలా కడుపు తిప్పాలని అనుకుంటారు అంతే.
అంతే.
కానీ మేము ద్రోహం చేశానని ఇప్పటివరకు ప్రూఫ్ లేదండి. ఉన్నదా చెప్పి చూడండి.
ఓకే.
సోషల్ మీడియాలో ఎక్కడైనా చెప్పి చూడండి, చిలక జోస్యం వేస్ట్ అని అనరు. ఏమంటే కొంచెం నిజం చెప్తారు, కొంతమంది అబద్ధం చెప్తారు అనేది ఉన్నది అని నూటికి డెబ్బై శాతం అయితే శాస్త్రం చిలక జోస్యం పక్కా ఉంటుందండి.
ఉంటుంది. దీనికి మనం నేర్చుకోవాల్సింది ఏమైనా ఉంటుందా? మీరు ముందుగా అభ్యసించాల్సింది?
ఉంటుందండి, ఉంటుంది ఉంటుంది.
ఓకే ఓకే.
మేము తుళజాపూర్ భక్తులమండి.
ఆహా.
తుళజాపూర్ ఉన్నది కదా అమ్మవారు, తుళజాపూర్ భక్తులం. ఫస్ట్ మా తాతలు పాటలు పాడేటోళ్ళు, అమ్మవారి పాటలు. అట్లా పాడి పాడి తాయితలు ఇచ్చేటోళ్ళు బాగలేని వాళ్ళకి.
ఓకే
అలా రాంగ రాంగ ఇలా చిలక జోస్యం అయిపోయింది.
ఓకే.
ఇలా చిలక జోస్యం నేర్పించి అప్పట్లో మాకు చాలా గౌరవం ఉండండి. కానీ ఇప్పుడు రాంగ రాంగ మొత్తం తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
కానీ చిలక జోస్యం అనేది నమ్మకం ఇప్పటికీ పెద్ద మనుషులకు తెలుసు.
ఓకే.
డెబ్బై ఎనభై వయసు ఉన్న వాళ్ళకి చాలా నమ్ముతారు. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పక్కా చిలక జోస్యం నమ్మకం ఉంది. మేము ఎక్కువ తీసుకోము, ఒకరి దగ్గర ద్రోహం చేయం,
ఖచ్చితంగా జరుగుతుంది. మనకి నైంటీ పర్సెంట్ రిజల్ట్ అనేది పాజిటివ్ రిజల్ట్ అనేది ఓకే.
జరుగుతుందండి. ఎయిటీ పర్సెంట్ కరెక్ట్ వస్తుందండి. మా దాంట్లో కూడా కొందరు నేర్చిన వాళ్ళు ఉంటారు, నెరవేరిన వాళ్ళు ఉంటారు. కానీ నోటి వాక్కు కూడా కొంతమంది ఉంటుంది.
అవును.
కొందరు శాస్త్రరీత్యా కూడా నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. అలా అని నష్టం చేసేటోళ్ళు గారు మా దాంట్లో.
ఓకే
చిలక జోష్యం అనేది అపనమ్మకం కాదు.
ఓకే.
ఏమంటే చిలక పక్షి బంధించరా అనేది ఒక పేరుంది తప్ప ఇది ఏం లేదండి మాకు.
ఏం లేదు. ఓకే. సో ఇప్పుడు మళ్ళీ మనం పెట్టి మళ్ళీ తీసినా మనకి చిలక అనేది అదే కార్డు తీస్తుందనా? అదే తీస్తుంది.
తీస్తుందండి
ఓకే. మనకి చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ సీఎంగా వస్తారు ఆంధ్రప్రదేశ్కి అనేది ఖచ్చితంగా చెప్తుంది.
పక్కండి, అది వచ్చేదైతే గ్యారంటీ, తప్పదు అది.
ఓకే.
ఇదే ఫస్ట్ సారి చెప్పడం. నేను నేను ఎవరికి ఎవరి మీద జ్యోతిషం చెప్పాలి ఏం లే, ఖాళీ జ్యోతిషాలు చెప్తాను పేరు బలం మీద. కానీ పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రాలు, నూట నాలుగు పాదాలు, ఆ జన్మజాతకంలో అట్లా రాసి పేరు ప్రకారం చెప్తా, హ్యాండ్ ప్రకారం చెప్తా, ముఖ కవళిక చెప్తా, అన్ని రకాలుగా చెప్తా. కానీ పంచాంశం చెప్తా, గవ్వలేసి చూస్తా.
ఓకే.
కానీ ఇలా మాత్రం నేను ఫస్ట్ రావడం ఇది.
అవును.
నేను రాజకీయ పరంగా సోషల్ మీడియా తరపున మాట్లాడడం ఇదే ఫస్ట్ సారి, ఇదే ఫస్ట్ సారి చెప్పడం.
ఓకే.
సీఎం అయితే గ్యారంటీ.
చూద్దాం, వెయిట్ చేద్దాం. సో చూసారు కదా, మనకి చిలక జోస్యం చెప్పేస్తుంది చక్కగా. మనకి ముగ్గురు పోటీ చేసినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి ఆధిపత్యంలోకి వస్తారని చెప్పేసి చిలక జోస్యం చెప్తుంది. మరి కొన్ని రోజుల్లో తెలిసిపోతుంది కదా, వెయిట్ అండ్ సీ.